రైతు సోదరులు, అదే తిరిగా తొర్రూరు నుంచి ముఖ్య నాయకులు వచ్చారు, పాలకుర్తి నుంచి కొడకల్ నుంచి కూడా వచ్చారు. అందరికీ పేర్లు చెప్తే లేట్ అవుతుంది. పత్రికా మీడియా మిత్రులకు, సోషల్ మీడియా యాక్టివ్గా పనిచేసే నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా, సీనియర్ నాయకులు కూడా చాలా మంది ఉన్నారు, అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మనం రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి, ఇరవై ఐదు వేలు ఇవ్వాలి. అది మనం చెప్పింది కాదు, ఇరవై ఐదు వేలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. మనం పదివేలు ఇస్తే ఇరవై ఐదు వేలు ఇవ్వాలని ఆయన చెప్పాడు. అది ప్రభుత్వ చేతగానితనంతో రైతులు నష్టపోయారు కాబట్టి, ప్రభుత్వ ప్రభుత్వం చేయబట్టి ఎండిపోయింది కాబట్టి ఇరవై ఐదు వేలు ఇచ్చినా నష్టమే, కానీ ఆ పెట్టుబడి అన్న వస్తుంది అనేది ఆశతోటి ఇరవై ఐదు వేలు అడుగుతున్నాం. నేను రేవంత్ రెడ్డి గారు, దయచేసి నువ్వు అర్థం చేసుకో, నీ మూర్ఖత్వం తెలుసు, నువ్వెంత వరస్ట్ ఫెలో కూడా నాకు తెలుసు. కరుడు కట్టిన అవినీతి పరుడు, కరుడు కట్టిన మోసగాడు. ఎట్లా మోసం చేస్తావు, ఎట్లా అబద్ధాలు ఆడతావు, ఎంత మంచి కథలు చెప్తావు, జనాన్ని ఎట్లా నమ్మిస్తావు అనేది కూడా నాకు తెలుసు. నువ్వు పాలకుర్తి కూడా నాతోటే వచ్చిండు అప్పుడు చంద్రబాబుతో, మీకు గుర్తున్నదో లేదో. పాదయాత్ర చంద్రబాబుతో వచ్చినావు. దయచేసి ఈ ప్రాంతాన్ని రక్షించేదంతకన్నా ఇరవై ఐదు వేలు ఇచ్చేదాకా నేను వదిలిపెట్ట. దయన్న సంగతి ఏందో నీకు తెలుసు. దయన్న తలుచుకుంటే కాని పని అనేది ఏముండదు. బాబ్లీ ప్రాజెక్టు మీద పోరాటం చేస్తానంటే బిడ్డ రేవంత్ నువ్వే అడ్డుపడ్డావు నన్ను, అయినా పోరాటం చేసి సాధించాను. మీకు తెలిసి ఉండాలి, నెల రోజులు జైలుకు పోయినా, పది రోజులు పోలీస్ స్టేషన్ వేసి కొట్టిండ్రు. నేను మూడు సార్లు పోయినా, మూడు సార్లు కొట్టిండు నన్ను, అయినా వదిలిపెట్టలే. జైలు వేసి కొట్టిండ్రు, అయినా వదిలిపెట్టలే. ఆఖరికి ఏమిచ్చింది? మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం, మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటం చేసి నేను సుప్రీంకోర్టులో కేసేసి సంవత్సరానికి మూడు నెలలు మన ఎస్ఆర్ఎస్పికి నీళ్లు తెచ్చేందుకు కొట్లాడిన దయాకరుడు, అది గుర్తుపెట్టుకో రేవంత్. లేకపోతే వరంగల్ జిల్లా ఎడారయ్యేటప్పుడు కాలువలు తవ్వించినప్పుడు దయాకర్ రావు, ఎన్టీ రామారావు తీసుకొచ్చి ములుగు దగ్గర శంకుస్థాపన చేశారు. చంద్రబాబు తీసుకొచ్చి ఆ రోజు వర్ధన్నపేటలో శంకుస్థాపన చేసి రిజర్వాయర్లు కట్టారు. ఈ ఈ ఈ దేవాదుల కూడా అది ఆ రోజు సుధాకర్ రావు గారు నేను ప్రణాళిక తయారు చేసి ఆ రోజు చంద్రబాబు గారిని ఒప్పించి దేవాదులకు శంకుస్థాపన చేసింది కూడా దయాకర్ రావు, సుధాకర్ రావు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ దేవాదుల విషయంలో కూడా పదేళ్లు కాంగ్రెస్ పార్టీ పండబెట్టింది రాజశేఖర రెడ్డి గారు. అసెంబ్లీ స్పీచ్ మీరు చూడండి, నేను అసెంబ్లీలో మాట్లాడిందంతా దేవాదుల గురించే. ఎందుకు పట్టాను? చెన్నూరు రిజర్వాయర్ ఎందుకైతలేదు, నవాబ్పేట రిజర్వాయర్ ఎందుకైతలేదు, పాలకుర్తి రిజర్వాయర్ ఎందుకైతలేదని ఆ రోజు అసెంబ్లీలో పోరాటం చేశారు. కైనా రాజశేఖర రెడ్డికి మత్తుతోటి ఉన్నాడు, ఆయన పట్టించుకోలే. అదే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆయన పాపం మనసున్న మహారాజు, రైతుల ప్రేమతో ఉన్న మనిషి ఎంబడే పైసలు మంజూరు చేసి దేవాదుల ద్వారా నీళ్లు ఇప్పించాడు. ఆ ఘనత ఎవరిదో కాదు, మన కేసీఆర్ గారు దాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను ఇక్కడ తిరిగినప్పుడు ఏడ్చిన, ఒక్కొక్క తండకు పోతే నీళ్లు లేవు, రోడ్లు లేవు, తాగినందుకు నీళ్ళు లేవు. ధర్మాపురం తండలు పోయి తిరిగిన, దేవరూపులో తిరిగిన, దేవరూపులో ఇంత మంచి బాగు, అదే వర్ధన్నపేటలో బాగున్నది ఆకేరు బాగు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇల్లంద వర్ధన్నపేట తాగినందుకు కూడా నీళ్లు దొరకలే. తాగినందుకు కూడా నీళ్లు దొరకకపోతే వర్ధన్నపేట దగ్గర, తిడుగు దగ్గర, నందనం దగ్గర, ఇల్లంద దగ్గర చెక్ డ్యాంలు కడితే ఆ చెక్ డ్యాంల వల్ల ఆడ తాగినందుకు నీళ్లు దొరికినాయి. నాది ఆ దృష్టి పెట్టుకొని నేను ఈడ ఈ వాగు మీద, యశ్వంత వారి మీద దేవరూపుల కానీ, కడిమిండల కానీ, అదే తిరిగా మన గోల్కొండలు కానీ, గొల్లపల్లి దగ్గర కానీ ఇవన్నీ చెక్ డ్యాంలు కడితే బాయిలల్లా బోర్లల్లా నీళ్లు పెరిగిందా ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. గొల్లపల్లి వాళ్ళు అనేది మాకు నీళ్ళు వస్తలేవు, కాలువ నీళ్ళు అంటే నీకు చెక్ డ్యామ్ కడితే నీ బాయిలల్లో బోర్లల్లో నీళ్లు పెరుగుతాయి, చెర్లల్లో నీళ్లు ఉంటాయని వాళ్ళకి సందాయించి చెప్పారు. ఇవన్నీ వాస్తవాలు. దేవురుపులకు వచ్చి నేను బాధపడ్డా, పాలకుర్తి కొడకల్లో తిరిగి ఏడ్చిన, ఏంది నేను వర్ధన్నపేట ఇంత చేశాను, మరి ఇక్కడ ఇంత ఎడారి ఉన్నదని బాధపడ్డా. బాధపడ్డా ఆ ఎడారిని రూపుమాపి ఇలా సస్యశ్యామల గాలి తెచ్చింది దయన్న కాదా అనేది ఒకటిసారి మీరు గుర్తుపెట్టుకోండి.
దయచేసి మనం ఓడిపోవచ్చు. నాకు అప్పుడప్పుడు బాధ కూడా అనిపిస్తలేదు. మనం పది మీద ఎమ్మెల్యేగా ఉంటే ఏ ఏం చేసినా ఏం చేసినావా అనేది, నువ్వేనా ఊకే అనేది. ఓడిపోయిన తర్వాత దయన్నకి ఎంత తేడా వాళ్ళకి ఎంత తేడా అని ప్రజలు గుర్తిస్తారా లేదా? అరే దయన్న ఉంటే ఎట్లా ఉండేది, దయన్న లేకపోతే ఎట్లుండేదని ప్రజల లోపల ఒక అవగాహన వచ్చింది. నేను ఏడు సార్లు నేను గెలిచిన, ఏడు సార్లు గెలిచిన రాష్ట్రంలో కేసీఆర్ తర్వాత ఎక్కువ సార్లు గెలిచింది నేనే. నాకు ఓడిపోతానని కూడా తెలుసు, కానీ నిలబడకపోతే భయపడి నిలబడలేదంటారు. డబ్బులు ఖర్చు పెట్టకపోతే డబ్బులు ఖర్చు పెట్టకనే ఓడిపోయినారంటారు. తెగించి పనిచేశారు. సరే, ప్రజల్లో వచ్చింది ఆశ. ఏం ఆశ వచ్చింది? ఇంతకుముందు చెప్పారు అందరు, రెండు వేలు నాలుగు వేలు వస్తుందని. రెండు వందల పెన్షన్ ఉన్నప్పుడు మర్చిపోయారు. దేశమంతా రెండు వందల పెన్షన్ ఇస్తే పాప కేసీఆర్ రెండు వేలు ఇస్తే అది మర్చిపోయి నాలుగు వేల వరకు గుద్దు గుద్దు. కళ్యాణ లక్ష్మి రాష్ట్రంలో దేశంలో ఎక్కడ ఇయ్యలే, లక్ష రూపాయలు ఇచ్చింది మర్చిపోయి తులం బంగారం గుద్దు. ఎన్ని మనం వాస్తవాలు. తండలు గ్రామ పంచాయతీ చేశాం, తండలు అభివృద్ధి చేశాం, నీళ్లు తెచ్చాం, రోడ్లు వేసినాం. తండలన్నీ కూడా బాగైనా కూడా ఏదో రుణమాఫీ అయిందట, పదిహేను వేలు వస్తుందట, పదిహేను వందలు వస్తుందట, గుద్దు గుద్దు. ఇప్పుడు తలకాయ పట్టుకుంటాం. వాస్తవాలు ఇవన్నీ. నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి అబద్ధాల కోరు. నాయబడే తిరిగేది మీరు అందరు చూశారు. తక్కువ తప్పిస్తాడు. బాబ్రీ కాడ మనం కొడతా అంటే కారెక్కి అవతల పడ్డాడు, మేము జైల్లో తోలుతా అంటే తప్పించుకొని అవతల పడ్డాడు. ఎప్పుడైనా అంతే. ఆయన ఆయన మాటలే మాట్లాడతాడు, చేతలు చేయ శాత కాదు. అంత అసమర్థుడు, దోసుక తింటాండి రాష్ట్రాన్ని. మీకు తెలియదు, చాలా మందికి తెలియదు. నాకు ఈ కాంట్రాక్టర్లు, బిల్డర్స్, రియల్ ఎస్టేట్ వాళ్ళు, కంపెనీ వాళ్ళు మొత్తుకుంటారు, ఏడుతారు. మేము డబ్బులు ఇచ్చినాం, పొరపాటున ఇచ్చినాం, పని చేస్తాం, ఇంతవరకు ఇస్తలేడు, మా పని చేస్తలేడు అని. దయచేసి ఈయన ఈయన కూడా తెచ్చిపోయింది, ఇక నేను ఉండేది లేదు, ఉన్న రోజు దంచాలరా డబ్బులు అనుకున్నాడు. రుణమాఫీ చేసిందని గొప్పగా చెప్తాడు. ఏం చేసినవే రుణమాఫీ? ఫార్టీ పర్సెంట్ కాలేదు. ముప్పై ఆరు వేల కోట్లకు ఇరవై రెండు కోట్లు వేసి రుణమాఫీ చేసిండే చేతులు దుప్పుకున్నాడు.
రైతు బంధు సంవత్సరం ఎగ్గొట్టి ఒక ఆరు నెలలు ఇచ్చారు, అది కూడా సరిగ్గా ఇయ్యలే. రైతు బంధు అయిపోయిందని అంటారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక్కరికి రైతు బంధు వచ్చిందా రాలేదా తెలుసుకుని రైతు బంధు చేసేది. రానోళ్ళు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమ్మీడియట్లీ వాళ్ళకి వేసేది. కేసీఆర్ దగ్గర ఉన్న గుణం అది. బోనస్ సన్నం అన్ని ఓట్లకి ఇస్తానన్నాం, అబద్ధమాడి దొడ్డోడ్లు ఎక్కువ దొడ్డోట్లు వేసుకుంటే ఎంత లాభమో తెలుసు. పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎక్కువ రోజులు కూడా తక్కువ రోజులలో పంట పడుతుంది, కష్టం కూడా తగ్గుతుంది. సన్న ఓట్లు వేసుకుంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఎక్కువ రోజులు అవుతాయి. అయినా సన్న ఓట్లు బయట అమ్ముకుంటే ఎక్కువ రేటు వస్తుంది. కానీ ప్రభుత్వానికి అమ్మితే ఏమైనా లాభం వస్తుందని ఆశతో తెస్తే ఆ సన్న ఓట్లు.